డాక్టర్ ఆలూరి విజయలక్ష్మి నేను. కృష్ణా జిల్లా ఆత్కూరు అనేటువంటి చిన్న పెరగటం అంతా ఆత్కూరుకు దగ్గరలో ఉంగుటూరు గ్రామంలోను. అక్కడే ప్రాథమిక విద్య, హై స్కూల్ చదువు కూడా అక్కడే అయినాయి. చిన్నతనం అంతా కూడా చాలా హ్యాపీగా గడిచింది. అంటే దిగువ మధ్యతరగతి కుటుంబానికి, రైతు కుటుంబానికి చెందినప్పటికి కూడా తినటానికి, ఉండటానికి, కట్టుకోవడానికి ఏం లోటు ఉండేది కాదు. అంటే అంత ఆడంబరాలు కూడా అప్పుడు అలవాటు లేదు. సాధారణంగా జీవితం గడిచిపోతే చాలు అన్నటువంటి పరిస్థితి ఉండేది. నిజానికి అప్పుడు అంటే స్వాతంత్రం వచ్చిన తొలి సంవత్సరాల్లో నా బాల్యం గడిచింది. అప్పటికింకా ఆడపిల్లల చదువు అంటే అంత ఇదిగా ఉండేది కాదు. బయటికి రావటం అంటే అంత సాధారణంగా ఉండేది కాదు. కానీ మా గ్రామాలు కొంత కమ్యూనిజంతో ప్రభావితమైనటువంటి గ్రామాలు అవటం వల్ల ఆడపిల్లల చదువు గురించి కొంత శ్రద్ధ ఉండేది. ఆ విధంగా నేను చదువుకోవడానికి అవకాశం. అంటే ఒక 40 మంది స్టూడెంట్స్ క్లాస్లో ఉంటే ఒక 8 మందిమో 10 మందిమో అయినా కూడా ఎప్పుడు కూడా తక్కువగా ఎప్పుడు ఫీల్ అవ్వలేదు. వాళ్ళకన్నా ఇంకా ఎక్కువగానే, సమానంగానూ ఎక్కువగానే చలాయించేవాళ్ళం. ఎంచేతనంటే బాగా చదివేవాళ్ళు. పుస్తకాలు చదవటం వచ్చిన దగ్గర నుంచి క్లాసు పుస్తకాలే కాకుండా లైబ్రరీలో పుస్తకాలు, స్కూల్ లైబ్రరీలో పుస్తకాలు, పంచాయతీ లైబ్రరీలో పుస్తకాలు, పుస్తకాలన్నింటినీ చదివారు. చదవటం వల్ల కొంత జ్ఞానం వచ్చేది. ఆ చదివే అలవాటు వల్ల క్లాస్లో ఎప్పుడు ఫస్ట్ ఉండేదాన్ని. ఒక లెక్కలే బాగా వచ్చే కాదు, మిగతా సబ్జెక్ట్స్ అన్నింటిలోనూ నేనే ఫస్ట్ ఉండేదాన్ని. అలా చదువుతూ ఉండగానే మాకు హిందీ మాస్టర్ గారు ఒక ఆయన, దత్తాత్రేయ వరప్రసాద్ గారని, ఆయన మా హై స్కూల్కి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చారు. ఆయన ప్రోత్సాహంతో దక్షిణ భారత హిందీ ప్రచార సభ వారి హిందీ పరీక్షలు కూడా కట్టాను. ప్రాథమిక, మధ్యమ, రాష్ట్ర, ప్రవేశిక, విశారద వరకు చదివాను. ఆ చదివేప్పుడు నేను చాలా పొట్టిగా పీలగా ఉండేదాన్ని. నాకన్నా హెఫ్టీగా పొడవుగా ఉన్న మగపిల్లలకు కూడా క్లాస్ తీసుకునేదాన్ని మాస్టర్ ప్రోత్సాహం వల్ల. నేను పై క్లాసులో హిందీ చదువుతున్నప్పుడు హై స్కూల్ చదువు ఎస్ఎస్ఎల్సి ఉండేది అప్పుడు, ఇప్పుడులాగా ఎస్ఎస్సి కాదు. ఎస్ఎల్సిలో నేను జిల్లా ఫస్ట్. చిత్రం ఏమిటంటే పరీక్షల్లో ప్రతిరోజు ఏదో ఒక శరత్ నావలు చదివేదాన్ని. రేపు పరిశాన్గా కూడా అంత ఆడుతూ పాడుతూ చదివినప్పటికి కూడా హై స్కూల్ ఫస్ట్ కాదు, జిల్లా ఫస్ట్ వచ్చాను. నాకే ఆశ్చర్యం. అంటే అంత అలవోకగా, హ్యాపీగా, జాయ్ఫుల్ లెర్నింగ్ అంటాం, అలా జరిగింది. తర్వాత ప్రభుత్వం వారి స్కాలర్షిప్ వచ్చింది. ఏలూరు సెయింట్ థెరిసాస్ ఉమెన్స్ కాలేజీలో పియూసీ చదివాను. అక్కడ కూడా చాలా వాతావరణం చాలా బాగుండేది. అటు క్రీడల్లో కానీ ఇటు సాహిత్యంలో కానీ అన్నిట్లోనూ కూడా చాలా ప్రోత్సాహం ఉండేది. కొండమల్లి శ్రీరామచంద్రమూర్తి గారు మాకు రచయిత, ఆయన మాకు ఇంగ్లీష్ మాస్టర్ గారు. అలాగే జానకి రామశర్మ గారు, సామవేదం జానకి రామశర్మ గారు తెలుగు పండిట్టు, తెలుగు మాస్టర్. వాళ్ళందరూ కూడా అటు డిబేట్స్లోను, వక్తృత్వ పోటీల్లోనూ అన్నిట్లోనూ పాల్గొనేలాగా ప్రోత్సహించేవారు. ఇంకా సాయంత్రం చీకటి పడేదాకా ప్లే గ్రౌండ్లోనే ఉండేదాన్ని. Long jump, high jump, runnings వీటన్నిటిలోనూ కూడా పాల్గొనేది. రింగ్ టెన్నిస్ నా గేమ్. హై స్కూల్లో ఉండగా కృష్ణా జిల్లా గ్రిగ్ పోటీల్లో ఫస్ట్ వచ్చాను. నెక్స్ట్ ఇయర్ వెస్ట్ గోదావరి గ్రిగ్ పోటీల్లో ఛాంపియన్షిప్ గెలుచుకున్నాను. ఆ నెక్స్ట్ ఇయర్ విశాఖపట్నం మెడికల్ కాలేజీలో చేరినాక, ఆంధ్ర మెడికల్ కాలేజీలో చేరినాక విశాఖపట్నం జిల్లా ఫస్ట్ వచ్చాను. అలాగే విశాఖపట్నం జిల్లా ఆంధ్ర మెడికల్ కాలేజీలో మొదటి సంవత్సరం చదువుతూ ఉండగానే యాన్యువల్ స్పోర్ట్స్ మీట్లో ఛాంపియన్షిప్ గెలుచుకున్నాను. అంటే అటు స్పోర్ట్స్లోను, గేమ్స్లో ముఖ్యంగా టెన్నికాయిట్, త్రోబాలు ఆడేదాన్ని. సో ఈ విధంగా ఇటు క్రీడల్లోనూ, అటు వక్తృత్వ పోటీలు, డిబేట్లు, వ్యాసరచన పోటీలు అన్నిట్లోనూ కూడా నాకు ప్రైజ్లు వచ్చాయి. ముఖ్యంగా పీయూసీ చదువుతున్నప్పుడు, ఏలూరు కాలేజీలో చదువుతున్నప్పుడు వార్షికోత్సవానికి అప్పటి విద్యామంత్రి పట్టాభిరామారావు గారు వచ్చారు చీఫ్ గెస్ట్గా. 10 ప్రైజుల్లో 8 ప్రైజులు నాకు వచ్చాయి. వేదిక ఎక్కి దిగుతుంటే ఆయన ఆఫ్ చేసి, అమ్మ ఉండు, అన్నీ ఒకేసారి కలెక్ట్ చేసుకుని దిగుదు కానీ ఉండు అని చెప్పారు. ఆ ఫోటో కూడా నేను పదిలంగా దాచుకున్నాను, ఆయన చెప్తున్నప్పుడు తీసిన ఫోటో. సో అలా ఎన్నో మధురమైనటువంటి విశేషమైనటువంటి జ్ఞాపకాలు ఉన్నాయి. ఆంధ్ర మెడికల్ కాలేజీలో కూడా నేను ఫస్ట్ ఇయర్ మెడిసిన్ చదువుతుండగా ఆంధ్రపత్రిక ప్రభ కూడా అప్పుడు దీపావళి కథల పోటీలు పెట్టి ఒక కథ రాసి జీవన మలుపులు అని రాసి ఆంధ్రపత్రికకి పోటీకి పంపించాను. ఏమీ తెలియదు పోటీలు అంటే ఏంటి, ఎంత పెద్ద పెద్ద వాళ్ళు రాస్తారు, దాని ప్రమాణాలు ఎలా ఉండాలి పెద్దగా తెలియదు. చదవటమే ఇష్టం, రాయటం యథాలాపంగా రాశాను. అయితే నేను పంపేప్పటికి, కథ పంపించేపటికి అది గడువు దాటిపోయింది. అందువల్ల వాళ్ళు తిప్పి పంపించారు ఆ కథని. తిప్పి పంపిస్తే అప్పటికి ఆంధ్రప్రభ వారికి నిర్వహించిన పోటీ ఇంకా 2-3 రోజులు టైం ఉంది. వెంటనే ఇంకో కవర్లో పెట్టి ఆంధ్రప్రభ నిర్వహించిన పోటీకి పంపించాను. పంపించి మర్చిపోయాను. కథలకు పంపించాను కానీ పోటీలో ఏదో ప్రైజ్ వస్తుంది అనేటువంటి ఆశ కానీ అదేమీ లేదు. అయితే ఒకరోజు మేము హాస్టల్లో కూర్చుని చదువుకుంటూ ఉండగా టెలిగ్రామ్ వచ్చింది. ఏంటి, నా కథకి ప్రత్యేక బహుమతి వచ్చింది. అప్పటికి నాకు ఎంత వయసు, 17, 18 నడుస్తుంది. చాలా థ్రిల్. తర్వాత ఆ స్పెషల్ ఇష్యూ అప్పుడు కుమేగా మరికొళందో అని ఒక సెంటు రాసి పంపించేవారు ఆ స్పెషల్ ఇష్యూని. సో దానిలో నా ఫోటో, నా పరిచయం, నా కథ పెడితే చాలా గొప్పగా అనిపించేది. ఆ వయసులో చాలా ఆనందంగా ఉంటుంది కదా. సో ఆ విధంగా నేను నా కథ పడినాక ఊళ్ళో ఉన్నటువంటి పెద్ద పెద్ద రచయితలందరికీ, ఓ ఇక్కడ ఒక అమ్మాయి మెడికల్ కాలేజ్లో కథ రాసింది అనేటువంటి పరిచయం అయింది. అలాగే మా కాలేజీలోనే కె వివేకానందమూర్తి నా క్లాస్మేట్, తంబు అంటే తోలేటి చంద్రశేఖర్, ఆయన నిక్ నేమ్ తంబు, వాళ్ళిద్దరు కూడా కథలు రాసేవారు. అప్పటికి తంబు రాసేవాడు, వివేకానందమూర్తి తర్వాత మొదలుపెట్టినట్టున్నారు. తర్వాత మేము ముగ్గురు మా కాలేజీ ఈవెంట్స్కి రాసేవాళ్ళం. తంబు, విజయ, వివేకం అని పెట్టి ముగ్గురం కలిసి రాసేవాళ్ళం. దాన్ని ఒక నృత్యనాటికగానో ఏదో ఒక విధంగా ప్రజెంట్ చేస్తాం. అప్పుడు విశాఖ రచయితల సంఘం చాలా యాక్టివ్గా ఉండేది. రావిశాస్త్రి గారు సెక్రటరీగా ఉండేవారు, అంగర కృష్ణారావు గారు, బలివాడ కాంతారావు గారు, గణపతిరాజు అచ్యుతరామరాజు గారు, రంగనాయకమ్మ గారు, ఇలా చాలామంది లబ్ధ ప్రతిష్ఠులైనటువంటి మేము అసలు చదువు వాళ్ళని చూస్తామా అనుకునేటువంటి రచయితలందరితోనూ పరిచయం అయింది. నాకు సెకండ్ ఇయర్ పాస్ అయినాక క్లినికల్ సైడ్కి రాగానే మా మేనమామతోనే మ్యారేజ్ అయింది. hyderabad లో పనిచేసేవారు. నేను మా అమ్మమ్మ అంటే అత్తగారు కూడా రాచకొండ విశ్వనాథ శాస్త్రి గారి ఇంటి దగ్గరలోనే ఉండేదాన్ని. తరచుగా వారింటికి వెళ్ళేదాన్ని. వాళ్ళ శ్రీమతి, వాళ్ళ అమ్మగారు, వాళ్ళందరితో కూడా పరిచయం. ఆయన చాలా బాగా ప్రోత్సహించేవారు. ఆయన ఏంటంటే అప్పుడు డాక్టర్స్ సిరీస్ అని వచ్చాయి. డాక్టర్ See doctor at sea, doctor at home, doctor in the clinic, అలా సిరీస్ చాలా వచ్చాయి. నాకు ఇప్పుడు బాగా గుర్తులేవు కానీ చాలా పుస్తకాలు ఉన్నాయి. అని అనేవారు అనమాట. అంత స్టాండర్డ్స్తో రాయాలి మీరు అని కొన్ని సూచనలు ఇచ్చేవారు. అంటే ఆయన మామూలుగా ఇంటి దగ్గర దొరికేది కష్టము, పేదవాళ్ళ ప్లేడర్ కదా ఆయన, అంచేత ఎక్కువ ఆయన ఆఫీస్లోనే ఉండేవారు. ఎప్పుడన్నా కలిసేవారు, ప్రోత్సహించేవారు. ఒకసారి నేను తర్వాత రోజుల్లో ఒక నవల రాశాను, సజీవ స్వప్నాలు అని. దాన్ని ఒకసారి చదివి నాకు సూచనలు చెప్పమంటే ఆయన శ్రద్ధగా దాన్ని చదివి సూచనలు ఇచ్చి దానికి తర్వాత నేను కథల పుస్తకం వేసుకున్నప్పుడు పీఠిక కూడా రాశారు. అది ఆయన యొక్క గొప్పతనం. అంటే ఏది కొత్త వాళ్ళు మనం రాయటం ఏంటి, మనం పెద్ద రచయితలం కదా అనేటువంటిది లేకుండా చిన్నవాళ్ళని ప్రోత్సహించడం, బాగా రాయాలని, బాగా రాయటానికి ఏం చేయాలో కూడా నాకు బాగా జ్ఞాపకం ఏంటంటే, ఈ విశాఖ రచయితల సమావేశాలు చాలా జరిగాయి, చాలా తరచుగా జరిగాయి. నేను ఎందుకు రాశానని ప్రతి రచయిత చేత రాయించారు. అప్పుడు రాచకొండ విశ్వనాథ శాస్త్రి గారి దగ్గర నుంచి అందరం రాసాం. ఆయన అనేది ఒక మాట నాకు ఇప్పుడు కూడా అప్పటికి కూడా నేను మన్నం చేసుకుంటాను. మనం ఎవరి పక్షాన నిలబడి రాయాలి, ఎవరికి గొంతు ఇవ్వాలి, ఏ మంచికి అపకారం చేస్తున్నాము, ఏ చెడుకి ఉపకారం చేస్తున్నాము వివేచించుకుని మరీ రాయాలి అనేది. అది ఇప్పటికి కూడా శిలాశాసనంగా నేను రాసే ప్రతి అక్షరానికి ముందు దాన్ని తలుచుకుని రాస్తాను.